ఐదేళ్ల వైసీపీ పాలనలో ఏపీఎస్ఆర్టీసీ నిర్వీర్యమైందని ఏపీ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. కడప పట్టణంలో 17 నూతన ఆర్టీసీ బస్సులను మంత్రి ప్రారంభించారు. పేద ప్రజలకు పెన్షన్లు, రేషన్ ఎంత అవసరమో ఆర్టీసీ ప్రయాణం కూడా అంతే అవసరమన్నారు. టీడీపీ అధికారంలోకి రావడంతో ఆర్టీసీని గాడిలో పెట్టామన్నారు. మహిళలకు ఉచిత ప్రయాణం కోసం 1400 బస్సులను ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ప్రస్తుతానికి 400 బస్సులు సిద్ధంగా ఉన్నాయన్నారు. ఏపీఎస్ఆర్టీసీ చరిత్రలో ఇది స్వర్ణయుగమన్నారు. రాబోయే రోజుల్లో ఆర్టీసీలో ఎలక్ట్రిక్ బస్సులను తీసుకురావడం జరుగుతుందన్నారు. ప్రజలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారికి కావాల్సిన సంక్షేమ పథకాలను పూర్తిగా అందించేందుకు కృషి చేస్తామన్నారు.
2 నెలల ముందు ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏ ఏ సంస్థలు దెబ్బతిన్నాయో, ఏ ఏ సంస్థలు నిర్వీర్యమైన గత 5 సంవత్సరాల్లో దానిలను గాడిలో పట్టే విధంగా ఈరోజు చర్యలు తీసుకుంటున్నాం. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క జీవితాల్లో ఏపీఎస్ఆర్టీసీకి ఒక చిరస్మరణీయ స్థానం ఉంది. సూర్యుడు ఎక్కడి వరకు పోతాడో అక్కడ వరకు ఏపీఎస్ఆర్టీసీ బస్సు కుగ్రామాల్లో కూడా పర్యటిస్తుంది. ముఖ్యంగా పేద ప్రజలకు ఈరోజు మనం ఇస్తున్న బియ్యము, పెన్షన్ ఎలాగో ఏపీఎస్ఆర్టీసీ ప్రయాణం కూడా అంత గొప్పది కాబట్టి నిర్వీర్యమైన ఏపీఎస్ఆర్టీసీని గాడిలో పెట్టే విధంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం, రవాణా శాఖ, ఏపీఎస్ఆర్టీసీ చర్యలు తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే సుమారు 1400 బస్సులు ఈరోజు రోడ్లపైకి రావడం జరుగుతూ ఉంది. ఇది 400 బస్సులు ఇప్పటికే వచ్చాయి. ఇంకా 1000 బస్సులు కూడా రాబోయే కాలంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందుబాటులోకి వస్తున్నాయి. ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీలో రేపు రాబోయే కాలంలో కూడా పూర్తిగా విద్యుత్తో నడిపే బస్సులను ఆంధ్ర రాష్ట్రంలో ప్రవేశపెట్టేదానికి రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నాయి.